వైన్ షాపుల వేలానికి ముందుకు రాని అభ్యర్థులు. అవును, రాష్ట్ర ప్రభుత్వం కొత్తగా వైన్ షాపులు ఏర్పాటు చేద్దామని నోటిఫికేషన్ ఇస్తే చాలామంది అయితే ముందుకు రావట్లేదు అనమాట. చాలా ప్రాంతాల్లో దీనికి సంబంధించి అప్లికేషన్లు కూడా రావట్లేదు. మనం చూసుకుంటే మద్యం దుకాణాల దరఖాస్తులు వేయొద్దంటూ వ్యాపారులను హెచ్చరిస్తున్న కొందరు ఎమ్మెల్యేలు. శ్రీకాకుళం నుంచి అనంతపురం వరకు కూడా ఇదే పరిస్థితి. ఆశించిన స్థాయిలో దరఖాస్తులు రాకపోవడానికి ప్రధాన కారణం ఇదే. ముఖ్యంగా చూసుకున్నట్లయితే చాలా ప్రాంతాల్లో మనకి తొమ్మిది వందల అరవై ఒక్క దుకాణాలకు ఒక్క దరఖాస్తు కూడా రాలేదన్నమాట. ఇది విచిత్రం అని చెప్పుకోవచ్చు. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే మద్యం దుకాణాలకు సంబంధించి వచ్చిన దరఖాస్తులు అయితే మీరు ఇక్కడ చూసుకోవచ్చు క్లియర్గాన. శ్రీకాకుళం ఐదు వందలు వచ్చినాయి, విజయనగరం ఎనిమిది వందల యాభై ఐదు, పార్వతీపురం మన్యం ఏడు వందల డెబ్బై నాలుగు, అల్లూరి సీతారామరాజు డెబ్బై ఐదు, విశాఖపట్నం రెండు వందల డెబ్బై ఎనిమిది, అనకాపల్లి రెండు వందల అరవై ఏడు, కాకినాడ నూట తొంభై ఏడు, బి అంబేద్కర్ కోనసీమ మూడు వందల పదకొండు, తూర్పుగోదావరి నాలుగు వందల ఇరవై నాలుగు, పశ్చిమ గోదావరి మూడు వందల యాభై ఆరు, ఏలూరు ఏడు వందల ఆరు, కృష్ణా రెండు వందల ఇరవై రెండు, ఎన్టీఆర్ ఆరు వందల పదహారు, ఆరు వందల పదమూడు, గుంటూరు. ఇలా చూసుకున్నట్లయితే మొత్తంగా గుంటూరులో మనకి ఇక్కడ మూడు వందల మూడు వందల తొంభై నాలుగు, బాపట్ల రెండు వందల నలభై మూడు, పల్నాడు రెండు వందల ఇరవై నాలుగు, ప్రకాశం రెండు వందల ముప్పై ఒకటి, నెల్లూరు రెండు నూట డెబ్బై తొమ్మిది, కర్నూలు మూడు వందల రెండు, నంద్యాల రెండు వందల పదిహేడు, అనంతపురం రెండు వందల ఎనభై తొమ్మిది, సత్యసాయి నూట ముప్పై రెండు, వైఎస్ఆర్ మూడు వందల తొంభై ఎనిమిది, అన్నమయ్య రెండు వందల రెండు వందల ముప్పై రెండు, చిత్తూరు రెండు వందల ఎనభై ఏడు, తిరుపతి నూట అరవై ఐదు. ఇలాగా చాలా తక్కువగా అప్లికేషన్స్ అయితే రావడం జరిగిందనమాట. ఇలాగైతే షాపులు వేలం వేయడానికి ఉన్నదే ఒక్కొక్కరు వేస్తూ ఉంటే ఇంక వేలం వేస్తారు, లాటరీ ఏం తీస్తారు సో అని చెప్పేసి బాధపడుతుంది ప్రభుత్వం. అయితే ఖచ్చితంగా పెంచాలని చెప్పేసి చూస్తుంది అనమాట బిడ్లు వేసేవారిని. సో అందుకే ఏం చేయాలని చెప్పేసి ఆలోచిస్తున్నారు. ఇలాగైతే ప్రజెంట్ షాపులు అయితే ప్రజెంట్ అయితే స్టార్ట్ అయ్యే అవకాశాలు కనిపించట్లేదు. మళ్ళీ దీన్ని అయితే పోస్ట్పోన్ చేసే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇప్పుడు మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.